హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇటీవల ట్రంప్ ఒక కంపు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేంటంటే, పాకిస్తాన్, భారతదేశం రెండు గ్రేట్ కంట్రీస్ నేను చెప్పడం వల్ల యుద్ధాన్ని విరమించుకున్నాయి అన్నట్టుగా. కొన్ని యుద్ధం విరమించుకోవడం అనేది ఎవరి వల్ల జరిగిన తర్వాత సంగతి, కానీ రెండింటినీ గ్రేట్ కంట్రీస్ అని భారతదేశం సరసన పాకిస్తాన్ చేర్చడంలో అతని ఉద్దేశం ఏంటో మనకు అర్థం కాలేదు. పాకిస్తాన్ ఏరకంగా గ్రేట్ కంట్రీ అవుతుంది? ఇప్పుడు అమెరికాలోని ట్విన్ టవర్స్పై దాడి చేయించినటువంటి ఒసామా బిన్ లాడెన్కి స్థావరం కల్పించినందుకు పాకిస్తాన్ గ్రేట్ కంట్రీ అవుతుందా? లేదా ప్రపంచంలోనే పెద్ద ఉగ్రవాద సంస్థలైనటువంటి లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, అలాగే హిజ్బుల్ ముజాహిద్దీన్ వంటి ఉగ్రవాద సంస్థలకు పెంచి పోషిస్తున్నందుకు పాకిస్తాన్ గ్రేట్ కంట్రీ అవుతుందా? లేదా ఆత్మరక్షణ కోసం ఉపయోగించుకోవాల్సినటువంటి అణుబాంబులను అవసరం ఉన్నా లేకపోయినా చీటికి మాటికి మీపై ప్రయోగించేస్తామని బెదిరిస్తున్నందుకు పాకిస్తాన్ గ్రేట్ కంట్రీ అవుతుందా? లేదా స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్నప్పటికీ దాదాపు 33 సంవత్సరాలు సైనిక పాలనలో పాకిస్తాన్ నడిచినందుకు గ్రేట్ కంట్రీ అవుతుందా? మిగతా సమయం కూడా ఒకవేళ ప్రజాస్వామ్యయుతంగా పాలిస్తున్నట్టు కనిపిస్తున్నప్పటికీ అక్కడ సైన్యం ఏది చెప్తే అదే జరుగుతుంటుంది. పాకిస్తాన్లో ప్రభుత్వము, ఉగ్రవాదులు, ఆర్మీ వేరువేరుగా ఉన్నట్టు ఉండదు, ముగ్గురు కలిసే పనిచేసినట్టుగా ఉంటుంటుంది. అంటే ఇంత వరస్ట్ కంట్రీ ఇంకెక్కడా చూడం, ఇంత ఫెయిల్యూర్ కంట్రీ ఇంకెక్కడా చూడం. కానీ అటువంటి పాకిస్తాన్ని గ్రేట్ కంట్రీ అనడంలో ట్రంప్ యొక్క ఉద్దేశం ఏంటో మనకి అర్థం కావడం లేదు. అలాగే ఉగ్రవాదులు చనిపోతే కోట్లు కొలది డబ్బు ఇస్తున్నటువంటి పాకిస్తాన్ ప్రభుత్వం ఆ రకంగా చేస్తున్నందుకు గ్రేట్ కంట్రీ అవుతుందా? అదే భారతదేశంలో తీసుకోండి, సైన్యం చనిపోతే వాళ్ళ ఇంటికి ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. కానీ ఇక్కడ పాకిస్తాన్లో ఉగ్రవాదులు చనిపోతే వాళ్ళకి వాళ్ళ ఇంటికి డబ్బులు ఇవ్వడం అనేది హోటల్లో, అది కూడా వాళ్ళు తినడానికి తిండి లేకపోయినా అడుక్కు తింటున్నా ఉగ్రవాదులు పెంచి పోషించడానికి, అలాగే ఉగ్రవాదులు చనిపోతే వాళ్ళ ఇంటికి డబ్బులు ఇవ్వడానికి, దానికి మాత్రం పాకిస్తాన్ దగ్గర డబ్బులు ఉంటాయి. అందుకే అది గ్రేట్ కంట్రీ అవుతుందా? అలాగే హ్యూమన్ రైట్స్ విషయంలో కావచ్చు, విమెన్ రైట్స్ విషయంలో కావచ్చు, లేదా మైనారిటీ రైట్స్ విషయంలో కావచ్చు, ఏ రకమైనటువంటి రైట్స్ లేనందుకు పాకిస్తాన్ గ్రేట్ కంట్రీ అవుతుందా? అసలు ఏ రకంగా పాకిస్తాన్ భారతదేశం పక్కన సరిపోల్చడానికి సరిపోతుంది? అసలు పాకిస్తాను భారతదేశం గ్రేట్ కంట్రీ అని రెండింటినీ సమానంగా పోల్చడానికి ఆయనకి మనసు ఎలాగొచ్చిందో అర్థం అవ్వట్లేదు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే, అమెరికా ఎప్పుడు కూడా దాని స్వార్థమే చూసుకుంటుంది కానీ మంచి చెడులు ఎప్పుడు కూడా ఆలోచించదు. అదే అమెరికా ట్విన్ టవర్స్ మీద దాడి చేసినందుకు ఒసామా బిన్ లాడెన్పై దాడి చేయడానికి డైరెక్ట్గా పాకిస్తాన్ నడిబొడ్డులోకి వెళ్ళి అటాక్ చేసింది, అప్పుడు పర్వాలేదు. మన దేశంలో ఉగ్రవాదులు దాడి చేసి అమాయకులైనటువంటి 26 మందిని చంపినందుకు మనం అటాక్ చేస్తే మాత్రమే తప్పు అవుతుందా? ఈ రకంగా ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం మీ తప్పు. భారతదేశం ఉగ్రవాద స్థావరాల మీద మాత్రమే దాడి చేసింది, మరి అటువంటప్పుడు మీరు ఎందుకు తిరిగి కౌంటర్ అటాక్ చేస్తున్నారని అడగాల్సింది పోయి రెండింటినీ కూడా సమానంగా పోల్చడంలో ఆయన యొక్క దౌత్యనీతి ఏంటో అర్థమవుతుంది. మరి అమెరికాకి కావచ్చు, చైనాకి కావచ్చు, ఈ రెండింటికి వాళ్ళ స్వప్రయోజనాలు తప్ప ప్రపంచం ఏమైపోయినా అనవసరం. వాళ్ళకి యుద్ధాలు కావాలి, వాళ్ళ ఆయుధాలు చెల్లుబడి కావాలి, వాళ్ళ దేశం బాగుపడాలి. దానికోసం ఉగ్రవాద స్థావరాలైనటువంటి పాకిస్తాన్తోనే కాదు, అంతకంటే నీచమైన దేశాలతోనైనా వాళ్ళు స్నేహం చేస్తారు. వాళ్ళకి రావాల్సినటువంటి డబ్బుల్ని రప్పించుకుంటారు. వాళ్ళు ఆయుధాలు అమ్మడం ద్వారా కావచ్చు, లేదా వివిధ రకాల టెక్నాలజీలు అమ్మడం ద్వారా కావచ్చు. కానీ ఇటువంటి మంచి చెడుల గురించి ఆలోచించేటటువంటి నైజం వాళ్ళకి లేదని స్పష్టంగా అర్థమవుతుంది. భారతీయులుగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం ఇతర దేశాల మీద ఆధారపడడం కాకుండా సొంతంగా మన దేశం మనంతట మనంగా పైకి రావాల్సినటువంటి అవసరం ఉంది. మనం విశ్వగురువుగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రపంచంలో ఆర్థికంగా మొదటి స్థానంలోనే ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆయుధపరంగా మొదటి స్థానంలో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. భారతదేశంలో ఆయుధాలు ఉంటే ఎప్పుడు కూడా మంచికే ఉపయోగిస్తారు తప్ప ముందస్తుగా చెడుకి ఎప్పుడు ఉపయోగించరు. ఎప్పుడు యుద్ధం చేసినా అవతల వాళ్ళు లేదా ఎక్కువగా మనకి పాకిస్తాన్తోని యుద్ధం వచ్చినటువంటి సందర్భాలు ఎక్కువ. ఎప్పుడు కూడా పాకిస్తాన్ మన మీద కయ్యాన్ని కాలు దూవడం వల్ల వచ్చింది యుద్ధం. అలాగే చైనాతో 1965లో యుద్ధం వచ్చినప్పుడు కూడా వాళ్ళు మన ప్రాంతాన్ని ఆక్యుపై చేయడం వల్ల వచ్చినటువంటి యుద్ధమే తప్ప కోరుండి భారతదేశం ఎప్పుడు కూడా యుద్ధం చేసిన సందర్భం ఉండదు. కాబట్టి మన దేశం యొక్క గొప్పతనం మనం తెలుసుకొని మన దేశాన్ని ముందుకు నడిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కుటుంబంలోని ప్రతి వ్యక్తి కూడా కష్టపడి ఆర్థికంగా భారతదేశాన్ని పురోగతికి తీసుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం ఉందని కోరుకున్నాం ఫ్రెండ్స్. Thank you. నమస్తే.